కొత్త PRCలో గరిష్ట వేతనం అనేది సో ఉద్యోగులందరూ కూడా, ఉద్యోగ సంఘాలన్నీ కూడా రిక్వెస్ట్ అయితే చేస్తున్నాయి. గరిష్ట వేతనం అనేది 3,41,300 ఉండాలని వీరైతే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉపాధ్యాయులు ఉద్యోగులకు కనిష్ట వేతనం 32,000గా ఉండాలి, గరిష్ట వేతనం 3,41,300గా ఉండాలని STUTS సంఘం శివశంకర్ గారిని అయితే కోరింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అయితే ఆడ వెళ్ళి ఆయనతో మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే 40% ఫిట్మెంటు, 3% వార్షిక ఇంక్రిమెంటు, గ్రాట్యుటీ 24 లక్షలు, మూల వేతనం పెంపు, ప్రోత్సాహకాలు ఇవ్వాలని చెప్పేసి వీరు వర్ణించారు. ఒకరేమో 51% అంటారు, ఒకరేమో 50% అంటారు, ఒకరేమో 40% అంటారు. అయితే వీరు ముఖ్యంగా ఫోకస్ చేసింది ఏంటంటే, ఈ ఉద్యోగ సంఘం ముఖ్యంగా ఫోకస్ చేసింది ఏంటంటే గరిష్ట వేతనం అనేది 3,41,300గా ఉండాలని, కనిష్ట వేతనం 32,000గా ఉండాలని వీరైతే సో ప్రపోజల్ అయితే పెట్టారన్నమాట ఆయన ముందు. సో ఈ ప్రపోజల్ కూడా మనకు కొంతవరకు ఆమోదయోగ్యంగానే ఉంది. ఎందుకంటే 40% ఫిట్మెంట్ అనేది కొంతవరకు ఆమోదయోగ్యంగా ఉంది. గరిష్ట వేతనం అనేది మనకి 3,40,000 అంటే కొంతవరకు మరి చూడాలి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.